Hello beautiful people, welcome back to another day, welcome back to another video. So ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి పిల్లలకి. సో మా బాబుకి కూడా ఈరోజు హాలిడేస్ అనమాట స్టార్టింగ్. సో లేవగానే ముందైతే వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ఊరు నుంచి వచ్చిన బట్టలు, అంతకు ముందున్న బట్టలు అన్నీ అయితే ముందు వాషింగ్ మిషన్లో వేశాను. ఇంకా పాలు రాలేదు ఈరోజు, మేము ఊరు వెళ్ళాం అనుకున్నట్టున్నారు. ముందు రోజు వేశారు కానీ ఈరోజు వేయలేదు మేము చెప్పకుండా. సరేలే అని చెప్పి ఎలాగో మళ్ళీ ఊరు వెళ్ళిపోతాం కదా, వాళ్ళని ఎందుకులే చెప్పడం అని చెప్పేసి ఒక టెట్రా ప్యాక్ అయితే తెప్పించాను ఇన్స్టామార్ట్లో. సో ఇంకొన్ని అల్లం, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కావాలి అంటే కొన్ని అయితే తెప్పించాను. సో ఇన్నాళ్ళు ఫ్రిడ్జ్ లేకపోవటం వల్ల గ్రీన్స్ ఇవన్నీ ఏమీ మెయింటైన్ చేయలేదన్నమాట. సరే స్టోరేజ్ చేద్దామని చెప్పి అన్నీ తెప్పించాను. ఇక్కడ ముందైతే పాలు కాగపెట్టేస్తున్నాను, కాఫీ పడాలి కదా మార్నింగ్ అందుకని. సో కాఫీ తాగిన తర్వాత పనులన్నీ చేసుకుందాము అని. ముందు రోజు గ్యాస్ క్లీన్ చేసినప్పుడు లైటర్ తడిచిపోయినట్టుంది, పొయ్యి ఎలగట్లేదు, అది లైటర్ అంతా వాటర్ ఉండిపోయినట్టున్నాయి. సరే కదా అని చెప్పి అది కొంతసేపు ఎండలో పెట్టేసి ఇంకా పనులన్నీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ టెట్రా ప్యాక్ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా, వీటితో అదే హ్యాపీనెస్. డైరెక్ట్ అట్లా స్టోర్ చేసేసుకోవచ్చు మనం, ఇరిగిపోతాయన్న ప్రాబ్లం లేకుండా. కాకపోతే ఏంటంటే నార్మల్ మిల్క్తో పోలిస్తే టెట్రా ప్యాక్లో నాకెందుకో క్రీమ్ తక్కువ అనిపిస్తుంది. సేమ్ అమూల్ గోల్డ్ ప్యాకెట్ అయినా కూడా నాకు ప్యాకెట్లో కాచిన పాలు క్రీమ్ బాగా ఎక్కువగా వస్తుంది అని అనిపిస్తుంది కంపారిటివ్లీ టెట్రా ప్యాక్. అది అంటే ఫ్యాక్టో కాదు నాకు తెలియదు, జస్ట్ నాకు అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా పెసరట్టు వేద్దామని చెప్పి పెసరపప్పు అయితే నానబెట్టాను. యూజువల్గా నేను పెసలతోనే చేస్తాను, మా వాళ్ళకి అలాగే నచ్చుతుంది. కాకపోతే పెసరపప్పు ఎక్కువ ఉండిపోయింది ఇంట్లో, సో అందుకని చెప్పి పెసరట్టు వేసేస్తే కొంచెం ఎక్కువ అమౌంట్ ఆఫ్ పప్పు కన్జ్యూమ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ పెసరట్టు కోసం అయితే రెడీ చేస్తున్నాను. జస్ట్ ఏం లేదు, నార్మల్గా పెసరపప్పు వాష్ చేసేసుకొని నేనైతే అల్లం పచ్చిమిర్చి వేసేసి మిక్సీ చేసేస్తాను. తర్వాత సాల్ట్ ఇంకా జీలకర్ర వేసేసి కలిపేసి దోశ వేసేస్తాను అనమాట. మా వాళ్ళు ఉప్మా కూడా ఇందులో వేసుకుని తింటారు, లేకపోతే ఇట్లా అయినా తినేస్తారు. మా హస్బెండ్ ఫ్యామిలీ అందరికీ బాగా ఇష్టం అనమాట, అంటే ఇళ్ళ సైడ్ అందరికీ. నాకైతే ఫుడ్ అలర్జీ ఉంది, నేను పెసరపప్పు రిలేటెడ్ అయితే ఏమీ తినను అసలు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టపడతారనమాట పెసరపప్పు గారెలు కానీ, పెసరట్టు కానీ, ఉప్మా పెసరట్టు కానీ, ఆనియన్ పెసరట్టు కానీ అలాగా. సరే అంజన్ అడిగితే లేదు ప్లెయిన్ వేసే, ఆనియన్స్ ఏం వద్దని చెప్పాడు. సరే అని చెప్పి ప్లెయిన్ వేసేస్తున్నాను. ఈ పెనం మీద ఎంత పెద్ద దోశ వస్తుందంటే హోటల్లో దోశ తిన్న ఫీల్ ఉందనమాట. సో ఎంత సన్నగా వస్తుందో నిజంగా చెప్పాలంటే. సరే అన్నీ ట్రై చేసామంటే మినపట్టు, ఎగ్ దోశ అన్నీ. సరే పెసరట్టు కూడా వేద్దాం ఎలా వస్తుందో అని చెప్పి కూడా సగం రీజన్కి నేను ఈరోజైతే పెసరపప్పు నానబెట్టాను. ఇంకా ఇక్కడైతే దోశ వేసేసాను. చక్కగా మనకి సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వస్తుంది, క్రిస్పీగా కావాలి అంటే క్రిస్పీగా కూడా వస్తుంది ఈ పెనం. దోశలు అయితే వేసేసుకుంటున్నాను.
శ్రీకర్ని అడిగితే నాకు గ్రీన్ దోశ వద్దు, నాకు వైట్ దోశ కావాలి అని చెప్పాడు. సరే ఇంక ఎలాగో నా కోసం వేసుకోవాలి కదా నార్మల్ దోశలు, సరే తనకి నాకు ఇంకా నార్మల్ దోశలు వేసేద్దామని ఇక్కడైతే వాళ్ళ నాన్న వరకు పెసరట్లు అయితే వేసి ఇచ్చేసాము. సో ఇంకా ఇక్కడ చూస్తున్నాను అనమాట, ఉడికిందా లేదా, సాఫ్ట్గా ఉందా, పేపర్లా ఉందా అని చెప్పి పేపర్లా అయింది. సరే అని చెప్పి తీసేస్తున్నా. సో ఇది పెనం కొంచెం వాష్ చేసేసి ఇంకా మా కోసం అయితే నార్మల్ మినపట్టు అయితే వేసేస్తున్నాను. ఎన్ని రకాల దోశలు ఉన్నా నాకైతే మినపట్టే నచ్చుతుందండి, ఎందుకో తెలీదు. ఆనియన్స్ అవి లేకపోయినా కూడా నార్మల్ మినపట్టు నాకు బాగా ఇష్టం. ఇంకా ఇప్పుడు లంచ్లోకి చేపల కూర చేయమన్నాడు అంజన్. సో లేచి వెళ్ళి చేపలు తీసుకొని వచ్చాడు అనమాట. ఆర్డర్ చేయలేదు, వెళ్ళి ఉండి చేయించుకొని లైవ్ ఫిష్ తీసుకొని వచ్చాడు. ఫస్ట్ అయితే దీన్ని మ్యారినేట్ చేస్తున్నాను. గిన్నెలో ముక్కలన్నీ తీసేసుకొని ఉప్పు, పసుపు, కారం మొత్తం ఈ మూడే వేసి ఫస్ట్ అయితే మ్యారినేట్ చేస్తున్నాను. ఇలా మీరు పీసెస్లో కాకుండా ముందు గిన్నెలో ఆ మూడు వేసుకుని తర్వాత పీసెస్ వేసుకుని కలుపుకుంటే ఇంకొంచెం బాగా వస్తుంది. మూత పెట్టేసి కొంచెం సేపు పక్కన పెట్టేశాను. ఇప్పుడు మసాలా కోసం ఇవన్నీ స్పైసెస్ అన్నీ తీసుకుంటున్నాను. ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు, చెక్క, ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం ఆవాలు, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసేసి చక్కగా ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. మనం ఓన్లీ ఈ కూరలో ఈ పౌడర్ ఒక్కటే యూస్ చేస్తాము, ఇంకా రిమైనింగ్ ఏ మసాలాలు వేయము. అంటే గరం మసాలా, ధనియా పొడి ఇంకా అవేం వేయమన్నమాట. అంతిటికి కలిపి ఇంకా ఇదే ఇదైతే పౌడర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఏ గిన్నెలో అయితే చేపలు వండాలనుకుంటున్నానో దానిలో పాన్ ఫ్రై కన్నా ఎక్కువ, డీప్ ఫ్రై కన్నా తక్కువ కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని టూ మినిట్స్, అంటే one side one minute, next side one minute, మొత్తం టూ మినిట్స్ జస్ట్ ఇట్లా ఫ్రై చేసుకున్నాను అనమాట. అంతే, ఎక్కువసేపు వద్దు, మళ్ళీ పులుసులో ఉడుకుతుంది కదా ముక్క. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం లాస్ట్లో పులుసులో ముక్కలు వేస్తే చక్కగా మంచిగా ఉడికిపోయి ఆ పులుపు అంతా ముక్కల్లోకి అయితే వెళ్తుంది. నేను ఒక రెండు మూడు రకాలుగా చేస్తాను, అందులో ఇదొక టైప్ అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఇలా పెద్ద ముక్కలు ఉన్నప్పుడు మనకి పులుసు ఎక్కువగా కావాలి అని అనుకుంటే కనుక మీరు ఇలా చేస్తే చక్కగా పులుసు అనేది ఎక్కువ వస్తుంది. ఇంకా చేప ముక్కలన్నీ ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ దీనిలోనే మీకు ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేకపోతే ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుని నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్లో కరివేపాకు వేసుకున్నాను. అంటుకుంది కదా అని ఏమనుకోవద్దు, ఆనియన్స్ వేసుకున్న తర్వాత అదంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత దీనిలో అయితే ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయల పేస్ట్ అయితే వేసేస్తున్నా ఫస్ట్. సో అది మొత్తం ఆయిల్లో వేగిపోయి మనకి ఆయిల్ రిలీజ్ చేసేస్తుంది కదా. నార్మల్ ఆనియన్స్ కొంచెం వేగకపోయినా కొంచెం కర్రీస్ తినగలం, కానీ ఆనియన్ పేస్ట్ మాత్రం వేగకపోతే మనకి కర్రీ ఉడికిన తర్వాత ఆ ఫ్లేవర్ అస్సలు బాగోదు. తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ ముక్కల్లో మనం కారం వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడే మిక్సీ చేశాను అనమాట, అదైతే వేస్తున్నా. కొంచెం ఎక్కువే వేస్తున్నా నేను, మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. సో ఫ్రెష్గా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే ఏ కూరకైనా ఆ స్మెల్ అసలు అద్దరిపోతుంది నిజంగా. ఫ్లేవర్ అంతా అందులోనే ఉందేమో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
సో నాకు ఇక్కడ ఆయిల్ సరిపోదు అనిపిస్తుంది, నేను ఇంకొంచెం ఆయిల్ వేసి కొంచెం సేపు ఇది వేగనిస్తున్నాను. మీరు ఫస్టే చూసి వేసుకోండి. ఇలా ఆయిల్ మధ్యలో వేసుకునే కన్నా ఫస్ట్ మనం కరెక్ట్గా చూసుకుని వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇది ఆయిల్ అంతా రి రిలీజ్ చేసేసింది కదా బయటికి. సో ఈ రిలీజ్ చేసేసిన తర్వాత నేనేం చేస్తున్నానంటే ఇక్కడ గిన్నె ఒకవైపుకి వెళ్ళకుండా చక్కగా అంటే మంటంతా స్టవ్ది కరెక్ట్గా వచ్చే వరకు పెట్టుకొని ఇంకా ఇందులో మనం తర్వాత స్పైసెస్ అంతా వేసుకోవాలి. ఈలోపు టమాటో ప్యూరీ రెడీ చేసుకున్నాను. నేను టూ ఆనియన్స్ ఏమో పేస్ట్ చేశాను, టూ మీడియం సైజ్ టమాటోస్ కూడా పేస్ట్ చేశాను. చేసి ఇందులో వేసేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి పులుసు కొంచెం థిక్గా ఉండి కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం, పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసేసి మంచిగా ఈ మసాలాకి పట్టే వరకు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం ముక్కలతో వేసేసాం కదా, చేపల కూరలో ఎప్పుడు సాల్ట్ మనం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే ముక్కలకి కొంచెం ఎక్కువ పట్టేసిందా సాల్ట్ అస్సలు తినలేము, కాబట్టి చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఇంకా మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడకనిచ్చాను. చూసాను కదా, ఈ ఆయిల్ మొత్తం వచ్చేసింది పైకి. ఇప్పుడు ఆల్రెడీ మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా ముందే, లవంగం, చెక్క, ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర. సో ఆ పొడి అయితే వేసేసి మళ్ళీ ఈ ఆయిల్లో చక్కగా అయితే వేగనిచ్చేసి మూత పెట్టేశాను. సో ఇది కూడా వేగిపోయిన తర్వాత ఇందులో చింతపండు పులుసు అయితే వేసేస్తున్నాను. మీకు కావాల్సిన అంటే పులుపుని బట్టి వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ పులుపు వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కూడా వేసేసి ఒక బాయిల్ వచ్చిన తర్వాత చూసారు కదా, ఒక బాయిల్ వచ్చేసింది. ఇందులో అయితే మనం పక్కనే వేయించి పెట్టుకున్నాం కదా ఆ చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను. సో చేప ముక్కలు వేసేసిన తర్వాత ఎక్కువ టైం పట్టదు, ట్వెల్వ్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్. మరీ ఎక్కువ ఉడికిస్తే ముక్క విడిపోతుంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి దీనిలో స్పైసెస్ అన్నీ బాగానే అబ్జర్వ్ చేసుకుంటుంది ముక్క. సో ఎమ్మీ ఎమ్మీగా తయారవుతుందనమాట. ఫైనల్గా అయితే నేను ఇక్కడ కొన్ని బెండకాయలు వేసాను, ఇంట్లో ఉంటే మా ఇంట్లో తింటారు ఇలాగా. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. సో చూసారా, పులుసు చక్కగా బాయిల్ అయిపోయి మంచిగా రెడీ అయిపోయింది. పులుసు అయితే రెడీ అయిపోయింది. సింపుల్ అండి, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆ పులుపు చక్కగా బెండకాయలు కూడా మనకి తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. కాకపోతే కొంచెం లేతే వేసుకోవాలి, నాకు కొంచెం ముదురులాగా అయినాయి అనమాట, చూసి వేసుకోండి. ఇంకా మేము ఈ చేపల కూర తినేసి లంచ్ అంతా చేసుకుని ఇంకా కిచెన్ అంతా ఇవి సర్దుకోవాలి కదా, సర్దుకునేసరికి బయట వాతావరణం ఇలా ఉంది. వర్షం పడినా వద్దా పడినా వద్దా అన్నట్టు అయిందనమాట. కొంచెం సేపట్లో ఇంకా వర్షం పడిపోద్దేమో అన్నట్టుంది వాతావరణం. ఈలోపు ఇంట్లో ఫ్రిడ్జ్కి ఇలా థర్మాకోల్ షీట్స్ వస్తాయి కదా, దానిలో అయితే శ్రీకర్ డ్రాయింగ్ స్టార్ట్ చేశాడు. ఇదేదో రోడ్డు అంట, రోడ్డు మీద వ్యాన్ స్ట్రక్ అయిపోయిందంట. అమ్మ ఫ్రెండ్స్కి చూపించు చూపించు అని చెప్తున్నాడు అనమాట. సరే కదా అని చెప్పి ఇక్కడ చూపిస్తున్నా జస్ట్. తర్వాత ఆ థర్మాకోల్ షీట్స్ అన్నీ పగలగొట్టి అవి హ్యామర్స్ అంట. ఇలా నేను రెండు హ్యామర్స్ చేశానమ్మా చూడు బాగున్నాయా అని అయితే చూపిస్తూ ఉన్నాడు అనమాట. సో బ్యాక్గ్రౌండ్లో టీవీ మోగుతుంది కదా, సో అందుకే వాయిస్లో అవి ఏమీ ఉంచలేదు. సో వాడు చాలా క్రియేటివ్గా నేనేదో చాలా గొప్ప పని చేసేసాను అని చెప్పి ఫీల్ అవుతున్నాడు. సరే నాన్న నువ్వు బాగా చేసావు, కీప్ it up అని అయితే చెప్పేశాము. ఇంకా చల్లగా అయిపోయింది వాతావరణం. సరే ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను.
ఇంకా ఇంటికి వెళ్దామని డిసైడ్ అయ్యాం కదా. సరే శ్రీకర్కి బట్టలు కొనాలి అని అనుకున్నాము. కాకపోతే ఏంటంటే కొన్ని షర్ట్స్ ఉండిపోయినాయి, ప్యాంట్స్ తక్కువ ఉన్నాయి. సరే ముందెళ్ళి ప్యాంట్స్ చూద్దాం అనేసి అనుకున్నాం. షర్ట్స్ ఆన్లైన్ అయినా ఓకే, కానీ ప్యాంట్స్ మాత్రం వేసి చూసుకుని తెచ్చుకోవాలి. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి ముందైతే దేవుడి దగ్గర దీపం పెట్టేసుకున్నాను. ఇంకా రెడీ అయిపోయాం అనమాట. మాకు నియర్ బై చాలా దగ్గరలో ట్రెండ్స్ ఉంటుంది. సరే అక్కడికే వెళ్ళి చూద్దాము అనేసి. స్టైల్ యూనియన్కి అయితే శ్రీకర్కి బట్టలు బాగా సెట్ అవుతాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ట్రాఫిక్లో అక్కడికి వెళ్ళేసరికి చాలా టైం పట్టేస్తుంది అనిపించింది. సరే ట్రెండ్స్లో ట్రై చేద్దాం, టీమ్ స్పిరిట్లో కూడా బాగానే ఉంటాయి, సరే అక్కడికి వెళ్ళి తెచ్చేద్దాం అనేసి ముందైతే ట్రెండ్స్కి వచ్చేసాము. సో అబ్బాయిలకి ఏముంటాయి, ప్యాంటు షర్ట్లే కదా. ఈ మధ్య నాకు శ్రీకర్కి షాపింగ్ చేయాలంటే అరే అన్నీ ప్యాంట్లు షర్ట్లేరా, అన్నీ ఉన్నాయే కదా నీకు అట్లా అనిపిస్తూ ఉందన్నమాట. అమ్మాయిలకైతే ఆప్షన్స్ చాలా ఉంటాయి చక్కగా. సో ఫైనల్గా అయితే ఏవో ఒక త్రీ ప్యాంట్స్ చూసాము. ఇంకా నీకు ఏది కావాలి టూ సెలెక్ట్ చేసుకోమని చెప్పాడు వాళ్ళ నాన్న. వాడేమో నాకు త్రీ కావాలి, త్రీ సాఫ్ట్గా ఉన్నాయని చెప్పాడు. సరే కదా అని ఇంకైతే తీసేసుకున్నాము. సో ఇంకా ఇక్కడ అబ్బాయిల కలెక్షన్ కొన్ని బాగుంది, పెద్దవాళ్ళవి అవి చూసాము. అమ్మాయిలకైతే చిన్న చిన్న ఫ్రాక్స్, ముందు అసలు వింటర్ వేర్ అంతా వచ్చేసింది. ఆ పిల్లలకి వన్ ఇయర్ బిలో పిల్లలకి స్వెట్ షర్ట్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి నిజంగా. ట్రెండ్స్లో నేను ఫస్ట్ టైం చూస్తున్నా స్వెట్ షర్ట్స్, అంటే అంత చిన్న పిల్లలకి. యూజువల్గా అన్లిమిటెడ్లో చూస్తూ ఉంటాం అంత చిన్న పిల్లల కలెక్షన్, బట్ ట్రెండ్స్లో కూడా బాగుంది అనిపించింది పర్టికులర్గా ఈ బ్రాంచ్లో. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే మీరు చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీరు ఫ్రీగా ఉన్న టైంలో వీడియోస్ అన్నీ వాచ్ చేసేయచ్చు. శ్రీకర్ అయితే అమ్మ నేను ఇక్కడ నన్ను వీడియో తీ నన్ను వీడియో తీ అని చెప్తా ఉన్నాడు అనమాట, జస్ట్ సరదాగా. ఇంకా ఇవి దాండియా ఆడడానికి డ్రెస్సులు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నేను కొన్ని టాప్స్ తీసుకుందామని చూసాను, కానీ ఏది పట్టుకున్నా twelve ninety nine, fourteen ninety nine, కొన్ని అయితే టూ థౌజండ్ పైనే ఉన్నాయి. సరే ఆల్రెడీ నేను మింత్రాలో షాపింగ్ చేసుకున్నా, మీకు కుదిరితే ఆ వీడియో అప్లోడ్ చేస్తా. ఎందుకంటే కుర్తా సెట్స్ చూపించమన్నారు. ఇది నాకు బాగా నచ్చింది. నేను ఒక త్రిబుల్ నైన్ ఉంటుందేమో తీసేసుకుందాం అనుకున్నా, అది ఫిఫ్టీన్ నైంటీ నైన్ ఉంది. అక్కడ పెట్టేసి కామ్గా ఇంటికి వచ్చేసి చేపల కూర వేసుకుని అన్నం తినేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని దేవుడి సామాన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే నవరాత్రి స్టార్టింగ్ కదా. సో నేను అమ్మవారిని నిలబెట్టడానికి మధ్యలో ఊరెళ్ళిపోతాం కదా, ఇంకా నార్మల్ పూజ చేసుకుందాం అని అనుకున్నా. నైవేద్యం కోసం ఇక్కడ శనగలు అయితే నానబెట్టేశాను, మార్నింగ్ ప్రసాదం కింద పెడదామని చెప్పేసి. శ్రీకర్ ఇవి నా ఇయర్ రింగ్స్, నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ తనే సెలెక్ట్ చేశాడనమాట. అమ్మ నీకు ఫోర్ ఐస్ ఉన్నాయి అని చెప్తున్నాడు ఇక్కడ. నా ఐస్ రెండు అంట, ఆ ఇయర్ రింగ్స్లో రెండు ఐస్ ఉన్నాయంట, ఎవిలై ఉన్నాయి కదా అందులో, నాకు మొత్తం ఫోర్ ఐస్ ఉన్నాయని చెప్తున్నాడు. నేను ఈ కవర్ తీసుకుని కూర్చుంటే అమ్మ నేను చూపిస్తా నేను చూపిస్తా అన్నాడు. సరే చూపించు అని చెప్పాను.
వాడు ఇట్లా ఫస్ట్ టైం అనమాట. ఇది ఫస్ట్ ప్యాంటు, బ్లూ ప్యాంట్ మీద ఇలా స్ట్రైప్స్ వచ్చాయి. మరి ఆఫర్ వల్ల ఏమో తెలీదు, అన్ని ప్యాంట్స్ సిక్స్ నైంటీ నైనే ఉన్నాయి. సో మూడు ప్యాంట్లు కొన్నాడు, మూడు ప్యాంట్లు సిక్స్ నైంటీ నైనే ఉన్నాయన్నమాట, ఎక్కువేం లేవు. మరి టీమ్ స్పిరిట్లో యూజువల్గా మనకి వస్తాయి బాగా. ఇప్పుడు వాడు వేసుకున్న ప్యాంటు ట్రాక్ ప్యాంట్ కూడా టీమ్ స్పిరిట్ నుంచే. ఇంకా ఇవన్నీ నార్మల్ ప్యాంట్స్ అనమాట. బయటకు వెళ్ళేటప్పటికే ట్రాక్స్ కొంటా అంటే వద్దు నాకు మూడు ఇవే కావాలి అని చెప్పాడు. సరే అని చెప్పి ఇంక ఇవే తీసేసుకున్నాం. షర్ట్స్ ఏం తీసుకోలేదు, ఇంకా ఆన్లైన్లో తీసుకుందాం అని చెప్పేసి, ఎందుకంటే అక్కడ పెద్ద షర్ట్స్ కలెక్షన్ అంతేం బాగాలేదు. స్టైల్ యూనియన్కి వెళ్ళినప్పుడు తీసుకుందాం. ప్రస్తుతానికైతే ఉన్నాయి, పండగకి వెళ్ళినప్పుడు బర్త్డేకి కొన్నది అవి ఉన్నాయన్నమాట. సరే అవి వేసేద్దాం, దీవాళికి అట్లా కొందామని చెప్పేసి. దీవాళికి కూడా అలవాటు అనమాట కొత్త బట్టలు కొనడం. సో అప్పుడు కొందాంలే అనుకుని ఈ మూడు ప్యాంట్లు అయితే తీసుకొచ్చేసాము. సో ఫస్ట్ టైం షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను ఏమీ కొనుక్కోకుండా వచ్చాను. ఏమి అంటే ఏమీ కాదు, ఒక లెగ్గిన్ తెచ్చుకున్నా. ఏమీ తెచ్చుకోకపోతే నాకు అయ్యో షాప్కి వెళ్ళి వచ్చేసామే అన్న ఫీల్ ఉంటుంది, ఏదో ఒకటి కొనుక్కోవాలి. సో ఒక లెగ్గిన్ అవసరం ఉంటే జస్ట్ ఒక లెగ్గిన్ అయితే తెచ్చేసుకున్నా. డ్రెస్సులు అయితే బాగా కాస్ట్లీ అనిపించినాయి నాకు, ఎందుకో తెలియదు మరి. అంటే అమ్మాయిలవి మనవి, పిల్లలు ఓకే సిక్స్ నైంటీ నైన్ అంటే ఓకే. ఈ లెగ్గిన్ ఒకటి అవసరం ఉంటే ఈ లెగ్గిన్ ఆవాస నుంచి ఒకటి తీసుకున్నా. సరే ఇంకా ఇప్పుడు ఏంటంటే పడుకుందాం అనుకుంటే శ్రీకర్ నా రూమ్లో పడుకుందాం అమ్మ రా అని పిలిచాడు. సరే ఫ్రెష్ అయిపోయి పడుకుందాం అని వెళ్ళేసరికి ఇక్కడ ఏంటంటే ఈ జంగా ఆడదామని చెప్పాడు. జంగా పెట్టాడు. ఇది ఏంటంటే morning two thirty quarter to three వరకు ఆడాము. పడుకోమంటే పడుకోకుండా ఇంకా ఆడదాం ఇంకా ఆడదాం, హాలిడేస్ ఇచ్చారు కదా నాకు, పేరెంట్స్తో టైం స్పెండ్ చేయమన్నారు అని చెప్పాడు. సరే అని టీవీ ఆపుతాడా అంటే టీవీ కూడా ఆపడు, ఆ టీవీ టీవీయే. సరే ఇంక ఇది ఆడతా ఆడతా ఇలా జరిగిపోతా ఉన్నాయి అనమాట హాలిడేస్ అయితే. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? నాకు నార్మల్గా పని అయ్యేసరికి లెవెన్ అట్లా అవుతుంది. అది అయిన తర్వాత ఇంకా ఇదంతా అనమాట. సో ఇంకా అలిగాడు తను ఓడిపోయాడని చెప్పేసి మళ్ళీ ఇక్కడ టవర్స్ లాగా కడదామంటే కడుతున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you so much for watching.